Hi friends, welcome to DHEERU'S KITCHEN. Today మన కిచెన్లో సమ్మర్ డ్రింక్ వచ్చేసి ఫలూదా అండి. దీన్ని ఎంతో టేస్టీగా, సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మీకు ఎంతో పర్ఫెక్ట్గా చూపించబోతున్నాను. నా వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఇక్కడ చూపించిన విధంగా పర్ఫెక్ట్గా ఫలూదా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫలూదా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసి ఇక్కడ ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ బాగా హీట్ ఎక్కాక ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు సేమియాని తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాను. ఒక 80% వరకు ఉడికితే సరిపోతుంది, మరీ మెత్తగా ఉడికించకూడదు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని మొత్తం స్ట్రెయిన్ చేసి వేడి వాటర్ని తీసి చల్ల వాటర్ని యాడ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి, ముద్ద కాకుండా. ఇలా నార్మల్ వాటర్ని యాడ్ చేయడం వల్ల సేమియా అనేది ముద్ద కట్టకుండా పొడి పొడిగా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను 2 టీ స్పూన్ల సబ్జా గింజలను ఒక అరగంట పాటు వాటర్లో వేసి నానబెట్టి పెట్టుకున్నాను. మీకు త్వరగా నానాలంటే వేడి వాటర్ని వేసినా కూడా మనకు 2 నిమిషాల్లో సబ్జా గింజలు అనేవి రెడీ అయిపోతాయి. వీటిని కూడా రెడీగా పక్కన పెట్టుకోవాలి. అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా ఇలా చాప్ చేసి తీసుకున్నాను. ఇలా అన్నింటినీ కూడా రెడీగా చేసుకుంటే ఫలూడా రెసిపీ అనేది చాలా త్వరగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫలూడా రెసిపీ చూసేద్దాం. అలాగే కొన్ని ఐస్ ముక్కలను కూడా ఇలా క్రష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఇక్కడ నేను కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. ఇక్కడ నేను చేసే ఫలూదా అనేది ఒక ఇద్దరికి రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదారని యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి కరిగే వరకు. అలాగే కొద్దిగా రోజ్ సిరప్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రోజ్ సిరప్ని యాడ్ చేశాక బాగా కలుపుకోవాలి. అంతా కూడా షుగర్, రోజ్ సిరప్ అంతా కలిగే విధంగా బాగా మిక్స్ చేసి ఈ రోజ్ మిల్క్ను రెడీగా పక్కన ఉంచాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో రోజ్ సిరప్ని కొద్దిగా యాడ్ చేసి సబ్జా సీడ్స్ని ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న సేమియాని యాడ్ చేసి కొద్దిగా రోజ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని ఇక్కడ ఐస్ క్యూబ్ని క్రష్ చేసి తీసుకున్నాను. మరలా కొద్దిగా సబ్జా సీడ్స్ని, సేమియాని, అలాగే రోజ్ మిక్స్ని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను వెనీలా ఐస్ క్రీమ్ని ఒక స్కూప్ వరకు తీసుకున్నాను. పైన గార్నిష్ కోసం డ్రై ఫ్రూట్స్ని చాప్ చేసి వేసుకుంటున్నాను.
అంతే ఫ్రెండ్స్, ఎంతో simple and tasty home made falooda అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు ఫీడ్బ్యాక్ తెలియచేయండి. మరిన్ని simple and tasty variety recipes కోసం ధీరూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.